పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో యవ్వనా ఓయిలాల గొబ్బియలాల పొదల మీద లేన తుమ్మెదలే రెండు యవ్వనా ఓయిలాల గొబ్బియలాలో. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. MANA OORU MANA MUCHATLU YouTube విభాగానికి, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ విభాగాలకు స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా కింద వాక్యాల పెట్టి ఉంటుంది, బటనవేలు గుర్తు ఉంటుంది, ఇష్టపడండి, 10 మందికి పంచండి, మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అయితే చాలామంది వీడియోలు చూస్తూ ఉన్నారు, కానీ ఎందుకనో ఏమో ఇష్టపడడం లేదు. మీరు లైక్ అంటే ఇష్టపడడం తెలుగు భాషలో, మరి ఇంగ్లీష్లో లైక్ అంటారు. నేను ఎక్కువ తెలుగును ఎక్కువ మోతాదులో ఉపయోగించుకుంటాను. మరి ఇష్టపడండి, 10 మందికి పంచండి. చాలామంది చూస్తున్నారు, ఎందుకని ఇష్టపడట్లేదు. చాలామంది చూస్తున్నారు, ఎందుకని వాక్యాలు పెట్టలో వాక్యాలు పెట్టడం లేదు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇష్టపడడం ద్వారా 10 మందికి పంచడం ద్వారా మన వీడియోలు ఇంకా చాలామందికి చేరువయ్యే అవకాశం ఉంది. అయితే చాలామంది మిత్రులు నాకు నువ్వేం చేస్తున్నావు, చాలామంది అక్కడక్కడ ఫోన్ చేస్తుంటారు మిత్రులు, భజన భక్తులు, వీధి నాటక కళాకారులు చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నావు ఏడుకొండలు, ఇక్కడ ఏం పని నడుస్తుంది, ఎప్పుడు ఫోన్ ఎత్తవు, ఫోన్ చేయవు మాకు, మళ్ళీ మేము ఫోన్ చేసి కూడా ఎత్తవు అని అంటూ ఉంటారు. చాలామందికి నేను చేసే పని ఇదిగో ఆవుల కాస్తూ ఉంటాను, అదేవిధంగా వ్యవసాయం పనులు చూసుకుంటూ ఉంటాను. వీటికి తోడుగా వృత్తి వ్యవసాయము, గోశాల, ప్రవృత్తి యూట్యూబ్గా నేను తీసుకోవడం జరిగింది. అయితే చాలామంది ఫోన్ చేస్తే ఎత్తకపోవడం వాస్తవమే. ఎత్తినా కాసేపే మాట్లాడతాను, నాకు వేరే వేరే మళ్ళా పనులు ఉంటాయి కనుక ఎక్కువ మాట్లాడలేను. అయితే చాలామంది ఏం చేస్తుంటావు, ఊరికేనే ఉంటాడేమో అనుకుంటూ ఉంటారు. కావున వారి కోసమే ఈ వీడియో. నా ముందు ఉన్న రెండు గోమాతలు, ఇది తల్లి, ఇక్కడ కనిపించే తల్లి, దాని పిల్ల. మరి చాలాసార్లు మా గోశాల నేను చూపించాను, మా గోవులను కూడా చూపించాను, చాలాసార్లు అంటే ఒక 2-3 సార్లు చూపించాను. అది ఎందుకంటే చాలామంది మిత్రులు ప్రేమతోటి సరే మీకు ఒకసారి మీ ఆవుల షెడ్డును చూపించవచ్చు కదా, మీ ఆవులను చూపించవచ్చు కదా అని అడగడం జరిగింది. అదేవిధంగా చాలామందికి ఇలాంటి వీడియోలు కూడా కొంతమందికి ఇష్టం ఉంది. చాలామంది అడుగుతున్నారు వ్యవసాయ పనులు, నువ్వు చేసే పనులు కూడా మాకు చూపించవచ్చు కదా అని. వారి కోసం ఈ వీడియోలు, అందరి కోసం వీడియో. కొంతమంది ఈ మధ్యకాలం కొంతమంది కొత్త కొత్త సభ్యులు పెరిగారు కనుక వారి కోసం మరొక వీడియో అందిస్తున్నాను. ఇది మా గోశాల, ఇది మా గోవు.
మరి దీని పిల్ల ఇది. మరి ఈరోజు వీడియో ఎక్స్పెషల్ ఎందుకు చేస్తున్నాం ఏడుకొండలు అంటే, మరి ఇది దీని పిల్ల, ఈ గోష ఇది మరి చూస్తున్నాం ఈ తరపు దూడను. ఇది కేవలము 2 సంవత్సరాలు ఉంటుంది. మరి సరైన అంటే ఓన్లీ పాలు గడ్డి ద్వారానే ఈ స్థాయికి పటిష్టంగా పెరిగింది ఇది. మరి దీనికి సపరేట్ దాన అంటూ నేను కూడా ఏం పెట్టలేదు. దాన పెడితే ఇంకా చాలా పెద్దగా అవుతుండేనేమో బలంగా దృఢంగా. తల్లిపాలు గట్టివి కనుక తల్లిపాలు ఎక్కువ ఇస్తే దూడలు ఈ విధంగా పెద్దగా అవుతాయి. కనుక రైతులు కొంచెం కక్కుర్తి పడకుండా తల్లిపాలు ఇచ్చండి. ఇది దాదాపు 2 సంవత్సరాల దగ్గర దగ్గరకు వస్తుంది. చాలా బలిష్టంగా ఓన్లీ పాలు గడ్డి ద్వారానే ఈ విధంగా తయారైంది. ఒక సంవత్సరంలో ఇది మరి మరొక సంవత్సరంలో కట్టే అవకాశం, వచ్చే వర్షాకాలంలో కట్టే అవకాశాలు స్పష్టంగా అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ తల్లి పిల్లను ఈరోజు ఒకే దగ్గర కట్టేశాను. ఎందుకంటే ఈ పిల్ల, ఈ చిన్న గోమాత మరి 2 రోజులు, మరి కొద్ది రోజుల్లోనే, అంటే ఈరోజు లేదా రేపు అయితే కుదిరితే ఈరోజే మరి మన ఆవుల షెడ్డును వదిలి, తన తల్లిని వదిలి మరొక రైతు దగ్గరికి చేరబోతుంది. అంటే వేరే వాళ్ళకైతే అమ్మడం లేదంటే రైతుకే పోతుంది. మరి ఇది నేడు లేదా రేపు మా గోశాలను వదిలి తిరిగి మరొక రైతు గోశాలకు వెళ్ళబోతుంది. కావున ఈ గోమాతతో మనకు బంధం తీరిపోయింది. మరి ఈ గోమాత ఎవరి తనకు కాదు, నాకు అత్యంత సన్నిహితంగా ఉండే నా మిత్రుడు మరొక యువ రైతు దగ్గరికి బయలుదేరబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఎక్కడో పోకుండా ఇక్కడే మాకు తెలిసిన వ్యక్తులకే, తెలిసిన మిత్రుల దగ్గరికి, తెలిసిన రైతు దగ్గరికి బయలుదేరుతుంది కనుక చాలా ఆనందంగా, ఆప్యాయంగా మరి దీన్ని మనం పంపించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. మరి ఇది కూడా ఆ రైతు దగ్గరికి వెళ్ళి చాలా చక్కగా పాడి పంటను వృద్ధి చేసి మన పేరును నిలిపేలాగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఇది చాలా సున్నితమైన లేగ దూడ. ఎందుకంటే దీనికి ఎండ ఏమాత్రం తట్టుకోదు. ఎందుకంటే ప్యూర్ జెర్సీ ఉన్నట్టుంది, ఎండ అస్సలు తట్టుకోదు. మనుషులను చూస్తే మేత కోసం ఏమా ఏమా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఇలా నాకుతుంది కూడా చాలా చక్కగా.
తింటుంది, అన్ని అన్నం కూడా తింటుంది, అన్ని రకాలుగా తింటుంది. చాలా ఇష్టం ఇది. కాబట్టి దీన్ని ఎప్పుడు కూడా నేను అంత ఆప్యాయంగా అయితే ఎప్పుడు దగ్గరికి వెళ్ళి దువ్వడము ఇలా చేయలేదు, ఎందుకంటే నాకున్న పని అలాంటిది. మరి ఈరోజు మరి ఆప్యాయంగా కొంచెం నిమిరి మరి దీన్ని వేరే దగ్గరికి పంపించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత. మరి చాలా చక్కగా ఇది వేరే దగ్గరికి వెళ్ళి పాడి వృద్ధి చేసి మన పేరు నిలిపించేలా ఉంటుందని కోరుకుంటూ.